Christmas మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు ఆరు వందల రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద ఇరవై శాతం వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై ఒంగోలు బీజేపీ కార్యాలయంలో విశ్లేషణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీమతి సాదినేని యామిని శర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించిన నిధులపై వివరించారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, వివిధ రంగాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చిందని తెలిపారు. తిరుమల లడ్డు వివాదంపై స్పందించిన యామిని శర్మ ఈ అంశాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవడం సరికాదని అన్నారు. అలాగే వైసీపీ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. ఇటీవల అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఆమె మండిపడ్డారు. రాజకీయ నాయకులు బాధ్యతాయుతంగా మాట్లాడాలని సూచించారు. డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా ఆంధ్రప్రదేశ్ వేగంగా అభివృద్ధి సాధిస్తుందని యామిని శర్మ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
సర్వీసెస్ లో ఉన్న కంపెనీ ట్యాక్స్ కట్టక్కర్లేదు. అంటే రెండు వేల నలభై ఏడు వరకు కూడా IT cloud services కంపెనీకి సంబంధించి కూడా దీంట్లో మంచి బడ్జెట్ ని ఇవ్వడం కూడా జరిగింది. ఐటీకి సంబంధించి రెండు వేల నలభై ఏడు వరకు అంటే జరిగింది. సమర్థ్ రెండు పాయింట్ సున్నా లో భాగంగా పథకంలో భాగంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సంవత్సరం ఈ బడ్జెట్ లో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది. ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఇరవై ఆరు వరకు చూస్తే ట్యాక్స్ల కింద నాలుగు లక్షల కోట్ల రూపాయలని, అలాగే ఇంకొక శ్రీశైలం వరకు వెళ్ళింది. అంటే కొంత చిన్న ప్లేన్ ఒకటి, విమానం ఒకటి ఎగురుతుంది నీటిలో, అలాంటిది మన విజయవాడకి సంబంధించిన వారికి కూడా కేటాయించడం జరిగింది. అలానే ఆ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు కొత్త దీంట్లో మంచి బడ్జెట్ ని ఇవ్వడం కూడా జరిగింది. ఐటీకి సంబంధించి రెండు వేల నలభై ఏడు వరకు అంటే రెండు మనమే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి రెండు నిమిషాలు ఏంటంటే ఇందాక చెప్పుకున్నాం కదా, రైల్ కారిడార్స్ హైదరాబాద్ నుంచి రూపాయలని ఇవ్వడం జరిగింది. మరియు అమరావతి చుట్టుపక్కల గ్రామీణ కనెక్టివిటీ పెంచడం కోసమని ఒక వెయ్యి కోట్ల రూపాయలని ఈ బడ్జెట్ లో అమరావతి కోసము కేటాయించడం జరిగింది. ఇప్పుడు చెప్తే దానికి కూడా మీరు అడగండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో అది దేశవ్యాప్తంగా కూడా అన్ని రంగాల ప్రజలని, వారి ఇప్పుడు ఇప్పటివరకు ఉన్నటువంటి ప్రజలని ఇంకొంచెము మరింత వారి జీవన ప్రమాణాలని పెంచే విధంగా, అలాగే దేశంలో అమలవుతున్నటువంటి ప్రాజెక్టులని మరింత ముందుకు తీసుకొని వెళ్ళే విధంగా, ముఖ్యంగా ఇంకొన్ని మన రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి ఈ పర్టికులర్ బడ్జెట్లో కూడా ఇప్పటికే వస్తున్నటువంటి అంటే బడ్జెట్లో కాకపోయినా కూడా ఇంతకుముందు గడిచిన పద్దెనిమిది నెలల్లో దాదాపుగా ఈ రాష్ట్రానికి ఐదు లక్షల కోట్ల కేంద్ర ప్రాజెక్టులు రావడం జరిగింది. గడిచిన బడ్జెట్లో చూస్తే మొత్తం కేంద్ర బడ్జెట్లో నాలుగు శాతము ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. అలానే ఈ బడ్జెట్లో కూడా అమరావతికి దగ్గర దగ్గర అన్ని కలిపి మూడు వేల కోట్ల రూపాయలని, పోలవరానికి మూడు వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయలని, ఇతర ఇండస్ట్రియల్ కారిడార్లకు అనుకోండి, లేదంటే ఇంకా చాలా ఇప్పటికే అమలవుతున్నటువంటి కేంద్ర సంక్షేమ పథకాలు, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి కూడా ప్రత్యేకించి బడ్జెట్ అలొకేట్ చేయడం జరిగింది. ఇక్కడ మన దేశవ్యాప్తంగా చూస్తే వైద్యకి, విద్యకి, ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వాటన్నిటికీ ఊతాన్ని ఇస్తూనే అటు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, స్కిల్ డెవలప్మెంట్, అలానే ఎంఎస్ఎంఈలకి కూడా ఈ బడ్జెట్ ఉప ఎక్కువగా ప్రాధాన్యతని ఇవ్వడం అనేది మనం చూస్తున్నాము. మహిళలకు కూడా ఇందులో పెద్ద పాత్ర ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్లని, అలాగే గ్రామీణాభివృద్ధిని పెంచడంలో కూడా ఈ బడ్జెట్ కీలకమైనటువంటి పాత్రని పోషిస్తుంది.
మన తిరుపతి లడ్డు విషయంలో జంతువుల కొవ్వు కలపలేదని చెప్పి అలా సిట్టు విచారణ అలా చెప్పేసినట్టున్నారు. కానీ ఆల్రెడీ కలిపిందని ఇక్కడ వాదన జరుగుతుంది. దాని మీద.
అసలు తిరుమల వెంకటేశ్వర స్వామికి అంటే ఎంతోమంది భక్తులు ఎంతో వాళ్ళు ఒక భావోద్వేగంతో కూడుకున్నటువంటి తిరుమల లడ్డూని అందరూ మనము తినడమే కాకుండా లడ్డు ఎవరైనా తిరుమల వెళ్ళేసి వస్తే పది మందికి పంచుతాం. అంటే అంత స్వామి ఎంత పవిత్రమో తిరుమల లడ్డు కూడా అంతే పవిత్రంగా హిందువులు భావించేటటువంటి క్రమంలో అసలు నెయ్యే లేకుండా, నెయ్యి ఆవు ఆవు లేకుండా, ఆవు పాలే లేకుండా, పాల నుంచి వచ్చే వెన్న లేకుండా, వెన్న నుంచి తీసే నెయ్యే లేకుండా మొత్తం పామ్ ఆయిల్, కెమికల్స్, అందులో ప్రమాదకరమైనటువంటి మోనోగ్లిజరైడ్స్, అసిటిక్ యాసిడ్లు, ఇంకా లాక్టిక్ యాసిడ్లు ఇటువంటివన్నీ ఉపయోగించి రకరకాల రసాయనాలను ఉపయోగించి రెండు వందల యాభై కోట్ల స్కామ్ చేసి ఇరవై కోట్ల లడ్డూలని ఇలా జనాలకి అండ్ భక్తులకి పంపించడంతో ఇంత పెద్ద స్కామ్ చేసిన వాళ్ళు ఏమాత్రమైన సిగ్గు లేకుండా మళ్ళా ఏమో అందులో ఈ రిపోర్ట్ అది ఇవ్వలేదు కానీ మాట్లాడుతున్నారు. దేవుడు సొమ్ము తినడమే మహాపాపము. తిన్న వాళ్ళు ఏమయ్యారో చూస్తూనే ఉన్నాము. దేవుడు సొమ్ము టెండర్ల రూపంలో ఎన్ని కోట్ల రూపాయలను, ఎన్ని వందల వేల కోట్ల రూపాయలని తిన్నారో మనం చూసాము. పరకామణిలో దొంగతనం జరిగితే జగన్మోహన్ రెడ్డి అదేదో దేవుడు అంట, అదేదో గుడి అంట అని చెప్పని హిందువుల మనోభావాలను ఏ రకంగా దెబ్బతీశాడో మనం చూసాము. ఆ దేవుణ్ణి నమ్మనటువంటి, వెంకటేశ్వర స్వామిని నమ్మనటువంటి, అన్యమతాన్ని ఆచరించేటటువంటి భూమన కరుణాకర్ రెడ్డి నల్లరాయే కదా ఈయన దేవుడని అనేవాడు కాస్త ఈ అదే ఆలయంలో అదే చైర్మన్ లాగా ఉండి భక్తులకు ఎన్ని అసౌకర్యాలు క్రియేట్ చేశారు, ఎంత అపచారాలు చేశారు చూసాం. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా శ్రీనివాస ప్రసాద నిందా పరిహార హోమం అని చెప్పని ఏదో ఎవరిని డ్రామాలు ఓసారి చేతుల హారతి కర్పూరం పట్టుకుంటాడు. వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగిందా నిజం అవునా కాదా? అలానే పరకామణిలో థెఫ్ట్ జరిగింది అది నిజమవునా కాదా? టెండర్ రూలు ఎవరి కోసం మార్చారు, ఎందుకోసం మార్చారు, ఎవరిని ఎవరికి లాభం చేకూర్చాలని మార్చారు, అది స్కామ్ కాదా? ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఎన్నెన్నో పెద్ద లిస్టే వస్తుంది వాళ్ళు చేసిన అపచారాలది. అసలు ఆయనేమో సస్పెండ్ అయినటువంటి జీఎం ఎవరైతే ఉంటారో సుబ్రహ్మణ్యం గారు, ఆయన ఏమంటాడు, మేము ఉట్టి ఉద్యోగులము, అంతా కూడా కమిటీ చెప్పినట్టుగా విన్నాము, మాకేం తెలుసు అని చెప్పనని ఆయన తప్పించుకున్నాడు. ఆయన అరెస్ట్ అయితే చేశారు, సరే ఆయన లోపల ఉన్నారు. ఇప్పుడు ధర్మారెడ్డి ఏమంటాడు, మాకేమి తెలియదు, ఆ ప్రొక్యూర్మెంట్ వాళ్ళు చూసుకున్నారు అంటే ఎంప్లాయీస్ మీద పెడుతున్నాడు. ఈయనకి నిజంగా ఏమీ తెలియనట్టుగా అసలు ఈయన పాపం ఏమంటారు ఎంత అమాయకుడో, అంతా చాలా విపరీతమైన భక్తితో చేసిన వాడికి మళ్ళీ ధర్మారెడ్డి ఈరోజు నాకేం తెలియదు అనబట్టే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి లేదంటే వైవి సుబ్బారెడ్డి ఇంకా వాళ్ళైతే ఇంకో లెవెల్ ఆఫ్ డ్రామా ఆడుతున్నారు. వీళ్ళని వీళ్ళు వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, మొత్తానికి అందరూ కలిపి దేవాలయ అలానే స్వామివారి పవిత్రని భ్రష్టు పట్టించాలని చెప్పని ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే స్వామివారిది ఇటువంటి ఇంకా చెప్పాలంటే కనుక పాపాత్ములు ఏమి చేసినా స్వామివారి పవిత్రత తగ్గదు, కానీ ఆలయ పవిత్రని దెబ్బతీయడం కోసమని వీళ్ళు కక్ష గట్టి కుట్రతోటి డబ్బు కోసం ఏ గడ్డైనా తింటాము అని చెప్పని వైసీపీ వాళ్ళు నిరూపించారు. ఇప్పుడు వాళ్ళకి అసలు ఎథిక్స్ అంటే మోరల్, వాళ్ళకి ఎటువంటి రైట్ లేదు, అంటే హక్కు లేదు అసలు వాళ్ళు అనడానికి కానీ మళ్ళీ తిరిగి వచ్చి మాట్లాడడానికి కానీ. ప్రజలు చూస్తున్నారు. Supreme court appointed C B I S SIT ఏదైతే ఉందో అది నిష్పక్షపాతంగానే దీనిపైన పదిహేను నెలల నుంచి వాళ్ళు పనిచేశారు. పన్నెండు రాష్ట్రాలు తిరిగారు. ముప్పై ఆరు మంది ఎవరైతే అక్యూజ్డ్ అంటే ఇందులో భాగం పంచుకున్నారో వాళ్ళందరినీ కూడా వేయడం జరిగింది. హిందువుల మనోభావాలని అత్యంత ఘోరంగా వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల పాలనలో హిందూ ధర్మం పైన వాళ్ళు కక్ష కట్టి కుట్రపూరితంగా చేసినటువంటి పనులకి ఒక్కొక్కటి బయటకు తీస్తుంది మా ప్రభుత్వం. రెండు వందల దేవాలయాలు పైగా ధ్వంసమైనాయి. ఎన్నో విగ్రహాలని, ఆఖరికి వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రాముల వారి తలని, విగ్రహ తలని తీసుకుని వెళ్ళి చెరువులో పడేశారు. ఏ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడా? కోట్లాది మంది హిందువులు రోడ్లకెక్కి నాతో సహా పదిహేడు కేసులున్నాయి ఇప్పటికీ కూడా ఆయన హయాంలో పెట్టినవి. ఏది హిందూ ధర్మానికి సంబంధించి ప్రతిసారి మేము రోడ్లకు వెళ్తే ఈడ్చుకొని పోయారు మమ్మల్ని, ఇష్టం వచ్చినట్టు కొట్టారు, ఈడ్చుకొని పోయారు. హిందువులను వేలాది మందిని జైల్లో పెట్టారు. ఏ రోజైనా సరే హిందువులందరూ ఓటేశారు కదా జగన్మోహన్ రెడ్డి నీకు నీ నాయకులకి, మరెందుకు ఏ రోజున హిందూ దేవాలయాల పని అంత జరుగుతూ ఉంటే హిందువులందరూ గుండెలు బాదకుండా బయటికి రాలేదు అంటే నువ్వు యాంటీ హిందూ అనే కదా, హిందువుల మనోభావాలకి పట్టవనే కదా. ఈ రోజున నీ నాయకులు మీరందరూ కలిపి డ్రామాలు వేస్తే ఎవరు చూసేవాళ్ళేరు. తీర్పు అనేది వెంకటేశ్వర స్వామి చెప్పాడు, అందుకే మీకు పదకొండు సీట్లు వచ్చాయి. ఇంకా కూడా ఈ కొత్త డ్రామాలు వేస్తే కనుక తర్వాత మీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందనేది ఆ స్వామి చూసుకుంటారు. మా ప్రభుత్వం మటుకు దీనిపైన వెళ్లాల్సిన రీతిలో వెళ్తోంది. నాకు తెలిసి సుప్రీంకోర్టు ఇది అపాయింటెడ్ కాబట్టి సుప్రీంకోర్టు వీళ్ళందరికీ కూడా తగిన రీతిలో శిక్ష పడేలాగా నిర్ణయం తీసుకుంటుందని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఇప్పుడు ఏపీలో కుల రాజకీయాల మీద అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు అంబటి రాంబాబు చంద్రబాబు మీద మాట్లాడదాం అంటే ఎలాగ మీరు దీన్ని ఏమవుతుంది?
రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి రాజకీయాలు అంటే రాజకీయ నాయకులు ముఖ్యంగా మంత్రుల్లాగా చేసిన వాళ్ళు, లేకపోతే కనుక ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులుగా చేసిన వాళ్ళని ప్రజలు వాళ్ళని అనుసరిస్తారు, అంటే వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలనుకుంటారు. కానీ మన రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం ఏంటో కానీ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా మహిళల యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ అంటే వాళ్ళని క్యారెక్టర్ అసాసినేషన్, వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయడం ఒకటైతే కనుక తల్లుల గురించి, పుట్టుకల గురించి మాట్లాడడము, ముఖ్యమంత్రి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లాగా ఉండి అవంతా అసెంబ్లీ సాక్షిగా నవ్వడాలు, వెకిలి నవ్వు నవ్వడాలు, ఆయన దగ్గరుండి ప్రోత్సహించినట్టుగా వాళ్ళ నాయకులు విచ్చవిలి విచ్చలవిడి మనుషులు కాదు, ఇంకా వాళ్ళు ఇంకొక రకం వాళ్ళన్నట్టుగా మైకుల ముందు, మీడియాల ముందు అసెంబ్లీ సాక్షిగా ఎన్నెన్ని దుర్భాషలాడారు. ప్రజల ఆ బుద్ధిని చూసే కదా అధికారం నుంచి తీసేసింది. అయినా సరే ఇప్పుడు ఏ మాత్రమైనా సిగ్గుందా అండి? అసలు ఒక మంత్రిలాగా పనిచేసినటువంటి వ్యక్తి, అన్నేళ్ల రాజకీయ జీవితం పెట్టుకున్నటువంటి అంబటి రాంబాబు ఎంత కోపం వస్తే మటుకు అవా మాట్లాడేది? కోపం వస్తే ఇంకా ఏమంటారు, అన్నీ మర్చిపోయి, విచక్షణ అనేది మర్చిపోయి ఎట్లా పడితే అట్లా, ఏ భాష అది? రాజకీయ నాయకులు ఇలా మాట్లాడుతుంటే మిమ్మల్ని అనుసరించేటటువంటి యువత, లేదంటే మీకు ఓట్లు వేసేటటువంటి మహిళలు, మిగతా కుటుంబ అంటే సామాన్య ప్రజలు ఏం ఆలోచన చేసుకుంటారు? దేశమంతా చర్చ అని మాట్లాడుకుంటున్నారు, ఏంది ఆంధ్రాలో వైసీపీ నాయకుల మాటలు ఏంటి అని. మీ బుద్ధి మారదా? చీ కొడుతున్నారు ప్రజలు అసలు. నీకు చేతనైతే అంత దమ్ముంటే, ధైర్యం ఉంటే ఉన్న పదకొండు, ప్రతిపక్షం ఎలాగూ లేదు, కనీసం ఉన్న పదకొండు మందితోటి ఏ రోజైనా అసెంబ్లీకి వచ్చి దమ్ముంటే మేము నిలదీస్తున్నామంటే జగన్మోహన్ రెడ్డిని ఆ పదకొండు మంది ఎవరైతే పది మంది ఎలక్ట్ అయ్యారో నువ్వెందుకయ్యా అసెంబ్లీకి వెళ్ళవు? అసెంబ్లీ పెట్టింది నేను ఎమ్మెల్యేలాగా ఎన్నుకుంది ప్రజా సమస్యల పైన పోరాటం చేయమని కదా. ఎందుకు అసెంబ్లీ పోకుండా ఇలా మీడియాల ముందుకు వచ్చి జైళ్ళకి వెళ్ళి మీ నేతల్ని ఓదార్పు యాత్రలు చేసుకుంటూ ఇంకా రెచ్చగొట్టుకుంటూ, మీకు మొదటి నుంచి వైసీపీకి అలవాటు కులాల మధ్య తగాదా పెట్టడము, దుర్భాషలు ఆడడము, మతాల మధ్య చిచ్చు పెట్టడము, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడము. ఇంకెప్పుడు మారుతారు మీరు? ఈ పదకొండు కాస్త ఒకటైపోయి లేదంటే కనుక మీకు పూర్తిగా రాజకీయంగా భూస్థాపితం అయ్యేంత వరకు మీకు బుద్ధి రాదని ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఎంత నీచం అండి అసలు. ఒక మహిళలాగా నేను చెప్పలేను ఆ మాటలు ఆయన మాట్లాడినవి కూడా. ఏమి ఇదే అంబటి రాంబాబుని అడుగుతున్నాను, మీ మీ తల్లి స్త్రీనే కదా, మీ భార్య స్త్రీనే కదా, కూతురు ఉంది కదా, ఇంకో ఇంటికి పంపించావు కదా, ఏంది ఈ మాటలేంది? బయటకు వచ్చి ఎవరిని అంటున్నావు కూడా నీకు తెలియదా? ఏం మాట్లాడుతున్నారు? ఎవరిని మాట్లాడుతున్నారు? ఆలోచన చేసుకోవాలి కదా. మేము మాకు ఎవరికి రావా ఇంకా మాటలు? కానీ ఒక పద్ధతి ఉంటుంది, ఒక సంస్కారం ఉంటుంది. ఆ సంస్కారం లేకపోతే మనుషులకి ఇంకా వేరే జంతువులకి తేడా ఏముంటుంది? కోపం వస్తే అవి కూడా ఏది పడితే చేస్తాయి. మనం కూడా అలా ఉంటే ఇంకెందుకు? అలా కాదు కదా, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బుద్ధి తెచ్చుకోండి అయ్య బాబు. లేకపోతే ఇప్పుడు అంబటి రాంబాబుకి ఏమైంది? ఇంటి మీదకి వచ్చి ఆడవాళ్ళు కూడా బయటకు వస్తే ఏం చేసే పరిస్థితులు ఉన్నారు అసలు? ఎంత ఆయన ఎట్లాంటి పరిస్థితి చూసాము? వాళ్ళు అదే కావాలని కోరుకుంటున్నారేమో, శాంతి భద్రతలను రెచ్చగొట్టాలని, డిస్టర్బ్ చేయాలని. రాష్ట్రం బాగుంటే వాళ్ళకి నచ్చదు, రాష్ట్రంలో ప్రజలు బాగుంటే నచ్చదు, కేంద్రం నిధులు ఇస్తోంది, రాష్ట్రం అభివృద్ధి పదాన్ని వెళ్తున్నారు, మూడు కూటమి పార్టీలు మంచి పాలన చేసుకుంటున్నాయి. ఆయనకు అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి, ఇక నాకు మళ్ళీ కూడా రాజకీయంగా ఏమి ఉండదని. అందుకే కొత్త కొత్తవన్నీ చేస్తున్నారు వాళ్ళు.
కానీ ప్రజలైతే వాళ్ళు ఇప్పటివరకు అనుభవించిందే కదా, ఇప్పుడు వాళ్ళు మంచిగా మారుతున్నారు, అభివృద్ధిని చూస్తున్నారు. మీకు ఇలానే మీ పద్ధతి కనుక మార్చుకోకపోతే మీ రాజకీయ గొయ్యి మీరే తీసుకుంటారు. మీకు ఎవ్వడు శత్రువు అవసరం లేదు, మా పార్టీ ఏం చేయక్కర్లేదు. వైసీపీకి బీజేపీనో టీడీపీనో జనసేన ఏం చేయక్కర్లా, వాళ్ళ బుద్ధి వాళ్ళ చేష్టలు వాళ్ళ బిహేవియర్ తోటి వాళ్ళే అట్టడుగు పాతాళంలోకి పోవడం ఖాయం.
అంటే ఇప్పుడు జనసేన
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి ప్రజల్లోకి వస్తానంటున్నారు.
ఎందుకు పోయినసారి అలానే కదా, ఒక ఛాన్స్ ఇవ్వండి నవరత్నాలు అని చెప్పారని ఆయన ఐదు సంవత్సరాల పాలనలో ఏ రత్నం చేశారు? ఏ రత్నానికి న్యాయం చేశారు అది చెప్పమానండి. అప్పుడు ఎంతెంత మందికి పోయిన గల్లీ గల్లీలో సందులోకి వెళ్ళి అక్క తాత అవ్వ బువ్వ అనుకుంటూ అన్నీ మాట్లాడాడు. ఆ తర్వాత ఐదేళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పరదాల లోపల ఉన్నాడు, ఇంట్లోనే సెటిల్ వేసుకున్నాడు ఆయన అసెంబ్లీను మిగతావన్నీ కూడా. బయటికి ఏ రోజున వచ్చాడా? ప్రజలు ఇందాక చెప్పినట్టుగా అటు ఏ వర్గం ప్రజలైనా సరే సమస్యతో ఉంటే వాళ్ళ నాయకులు విచ్చలవిడిగా భూమి ఆకాశం అని తేడా లేకుండా దోచుకుంటూ ఉంటే ఏం చేశాడు ఆయన? ఇప్పుడు మళ్ళీ ఏం మొహం పెట్టుకుని వస్తున్నాడు? వెళ్ళి ఇప్పుడు బయట ప్రజల్లోకి వెళ్ళి చెప్తాడా మా అంబటి రాంబాబుని చూసి ఓటేయండి, లేదంటే కనుక మా ఇగో వీళ్ళని చూసి ఇంకొకరు జైలుకి వెళ్ళారు కదా ఇప్పుడు వరుసగా మా జోగి రమేష్ని చూసి ఓటేయండి, ఇంకో మా వంశీని చూసి ఓటేయండి అంటే ఇంకా వాళ్ళ ఇంకా చరిత్ర చెప్పడము. ఏ ఒక్క నాయకుని చూపించండి వాళ్ళు మంత్రిలా పనిచేసిన వాళ్ళు అవినీతి లేకుండా ఉన్నారు. వాళ్ళు అసలు ముందు ఆయన ఆయన సంగతి పోయి మళ్ళీ వేయండి అని అడగమనండి నాయకుల వరకు. ఎందుకు అందరు ఇదే అడుగుతారు, ఏం చేసావయ్యా ఇది వెళ్ళి ఇచ్చాంగో ఛాన్స్ అని చెప్పని. ముందు దాన్ని సిద్ధపడి రోడ్డు మీదకి వెళ్ళమనండి, తర్వాత ప్రజలు చెప్పే చూద్దాం ఏం చెప్తారు.
ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం.
ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే చేసిన ఆవిడ ఒక మహిళకు అన్యాయం జరిగిందని రోడ్డు మీదకి వచ్చింది. అంటే మీరు ఏ విధంగా ఆ మహిళ గురించి, అంటే మీరు ఒక మహిళ కదా,
చూడండి, మహిళ మహిళకి ఇబ్బంది కలిగితే, మహిళకి సమస్య వస్తే ఒకటి మే నేను స్త్రీలాగా లేదంటే ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం కానీ మేము ముందుగానే ఉంటాము. అంటే ఇది దీనికి ఉదాహరణ ఎలా చెప్ ఎందుకు చెప్తున్నానంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒకతను జగన్మోహన్ రెడ్డి సతీమణి ఎవరు భారతిరెడ్డి పైన ఒక కామెంట్ చేస్తేనే తీసుకుపోచ్చి అరెస్ట్ చేసి ఇంతవరకు బెయిల్ కూడా ఇవ్వలేదు. అంటే మా ప్రభుత్వానికి కానీ మా పార్టీలకు కానీ మా ఇందులో ఉన్నటువంటి వాళ్ళకి కానీ మేము మహిళలకు అంత ప్రాధాన్యత ఇస్తాము, వారి ప్రతిష్టకి అంటే వారి గౌరవానికి ఎక్కడ భంగం రాకుండా చూసుకుంటున్నాం. ఇప్పుడు వీరి మీరు ఎత్తినటువంటి ఆ సంఘటన ఏదైతే ఉందో అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది. అఫ్ కోర్స్ అందులో ప్రజాప్రతినిధి ఉన్నారు, ఆమె ఒక వర్షన్ చూపిస్తోంది, ఆయన కూడా ఇంకొక వీడియో చెప్పి అంటే ఆయన వైపు ఇప్పుడు కాయిన్కి రెండు సైడ్లో చూడాలి మనం. ఇక్కడ నేను ఎవరిని సమర్థించట్లేదు. ఇప్పుడు ఎంత మహిళ అయితే నిజంగా ఆమెకి ఏదైనా ఇబ్బంది, ఆమెనే కదా ఏ మహిళకైనా ఇబ్బంది జరిగింది సమస్య జరిగిందని అని అంటే ఖచ్చితంగా మహిళల పట్ల ఉండాలి. కానీ రాజ అంటే తన స్వార్థ ప్రయోజనం కోసం కూడా ఏ మహిళ అయినా సరే రాజకీయాల్లో ఉన్న వాళ్ళనో లేదంటే సాధారణ పురుషులను ఎవరినైనా సరే ఇబ్బంది పెట్టే విధంగా ఉంటే కనుక ఖచ్చితంగా అది బయటకు వస్తుంది, మళ్ళీ వాళ్ళ పరువే పోతుంది, ఏది ఆ మహిళ పరువే పోతుంది. ఈ విషయానికి సంబంధించి అది వాళ్ళిద్దరి వ్యక్తులకు సంబంధించిన అంశము. నిజంగా ఏదైనా ఆమెకి నిజంగా అసలు జరగలేదని ఆయన చెప్తున్నారు, ఏదైనా జరిగి ఉంది అని అనుకుంటే గనక మా ప్రభుత్వం ఎప్పుడు మహిళలకి సపోర్ట్ చేయడానికి అందులో ఇబ్బంది ఏమి ఉండదు. అంటే ఈ వీళ్ళనే కాదు ఎవరైనా సరే రాష్ట్రంలో. కాబట్టి అది వాళ్ళ వాళ్ళు తేల్చుకుంటారని నేను అనుకుంటున్నాను. అంటే కోర్టు కేసులు కూడా ఏదో పెట్టుకోవడము జరుగుతుంది కదా, సంథింగ్ ఆ కోర్స్ ఆఫ్ యాక్షన్ అది జరుగుతుంది. నిజంగా బాధితులు ఎవరైనా ఉంటే, నిజంగా జరిగితే గనక, ఎటువంటి స్వార్థము, ఎటువంటి వేరే ఆలోచన ఏమి జరగకపోతే ఈ రాష్ట్రంలో మహిళల పట్ల మా ప్రభుత్వం ఎప్పుడు కంకణబద్దులయ్యే ఉంటాం.
వైసీపీ వాళ్ళు ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతున్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగము ఆయన పాలన చేసిన ఐదు సంవత్సరాల రక్త చరిత్ర. ఇక దానికో ఏమంటారు, అటువంటిది ఆయన ఇప్పుడు మాకు రెడ్ మా ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుందనడము హాస్యాస్పదము. ఇప్పుడు మా మేము చెప్పడం కాదండి, ప్రజలు చెప్పుకుంటున్నారు. ఎంత ప్రశాంతంగా ఉంటున్నారు, అభివృద్ధి మీదనే సంక్షేమం మీదనే పెడుతున్నాము, అవకాశాలు వస్తున్నాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి కదా జైలు దగ్గరికి వెళ్ళి సానుభూతి వ్యక్తపరిచేటప్పుడు కార్యకర్తలతో మాట్లాడు, జగన్ టూ పాయింట్ టూ వస్తారు, రప్పా రప్పా చేస్తాము, రఫా రఫా బ్యాచ్లన్నీ కొడవళ్ళు పట్టుకొని ఆయన పుట్టినరోజులకి గొర్రెల తలకాయలు ఎగిరేసి, ఇదంతా ఈ రాక్షసత్వం ఎవరు చేస్తున్నారు? వాళ్ళ మేమా? అరాచకాలు చేస్తుంది ఎవరు? వాళ్ళ మేమా? మా ప్రభుత్వంలో రాజ్యాంగము రాజ్యాంగబద్ధంగా చట్టం జరుగుతూ ఉంది. ఆయన వస్తే ఏమవుతుందిరా అని చెప్పని బాబు, అందుకే కదా ప్రజలు దూరం పెట్టింది. ఇంకా ఇప్పుడు వాళ్ళు మాట్లాడేటువంటి నైతిక హక్కు ఏముంది? జగన్ టూ పాయింట్ ఓ అంట, ఏదో అంబటిని చూసాం, అదేనేమో ట్రైలర్ మరి. అంటే ఇంకా అసలు నిజంగా రారు వాళ్ళు అధికారంలోకి, రాకుండానే ఇంతటి అరాచకము, అంటే ఇట్లా అధికారం లేకపోయినా ఇంతటి అరాచకాన్ని చూస్తున్నాం. ఒకటి కాదు రెండు కాదు, ఇట్లా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి అంత అవకాశాలు ప్రజలు ఇస్తారని చెప్పని నేనైతే అనుకోవట్లేదు. అండ్ ప్రజలకు తెలుసు ఏం జరుగుతుందని.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి Doctor Konagalla Karthik, M B B S, D N B, E N T, F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.